టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా మాటలు మాట్లాడారు. వాస్తవంగా పెద్దలు భూపతి గారు మాట్లాడుకుంటూ ఈరోజు ఇనుపరాతి గట్లు ఎక్కడో మొదలైనవి, ఇనుపరాతి గట్లకు అక్కడ డొంకలాగితే వేలేరులో ఇక్కడ ప్రజలు ఈ రకంగా మారిండ్రు, ఇక్కడ నాయకులు ఈ రకంగా అవుతారు. అసలు పార్టీ మీటింగ్ ఎక్కడ పెట్టిండ్రు ఫస్ట్ అనేది నేను అడుగుతున్నాను. ధర్మసాగర్ మండలకు సంబంధించినటువంటి ఇనుపరాతి గట్లు మీ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, మాజీ ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చిండ్రు, మీ నాయకుడు మాట్లాడిండ్రు, అక్కడి వరకే వచ్చింది. అక్కడనే మీరు ఏదన్నా ఉంటే సమాధానం ఇచ్చిండ్రు. మీరు వచ్చి వేలేరు మండల కేంద్రంలో మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ లాగుతూనే బయటకు వచ్చిందా? అంతకుముందు మీరు మాట్లాడలేదు, మేము మాట్లాడలేదు. వినరా? అందులో తీగే ఉన్నది, డొంకే ఉన్నది, అది ఏదైనా ఉంటే లీగల్గా చూసుకుంటారు. ఒకవేళ ఎవరి భూములు ఏందనేది ఈ రోజు కాకపోతే రేపైనా కూడా అది బయటపడతాయి కదా. దాని గురించి ఎందుకు మీరు ఇంత రాద్ధాంతం చేస్తారు అనేది నేను అడుగుతున్నా. అదేవిధంగా వారు మాట్లాడుకుంటూ నేను ఒక జాతిని ఉద్దేశించి, నేను ముదిరాజు బిడ్డను, ముదిరాజు జాతిని ఉద్దేశించి నేను వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడినాను అని చెప్పి అతను మాట్లాడుతున్నాడు. నేనేం మాట్లాడినా మీ పత్రికా సోదరులకు తెలుసు, ప్రజలకందరికీ తెలుసు. ఏం మాట్లాడినాను? మా నాయకుడిని పట్టుకొని కడియం శ్రీహరి పోషించిన కుక్కలు అని చెప్పి నువ్వు మొన్న సందర్భంలో నువ్వు మాట్లాడినావు. నిన్న మాట్లాడిన ప్రెస్ మీట్ కంటే మొదటి దానిలో మా కుక్కలు అని చెప్పి మీరు కడియం శ్రీహరి కొందరు కుక్కలను పోషిస్తాను అన్నారు. ఎవరయ్యా నీ కుక్కలు ఎవరు? మీ జాతి నాయకుడు, మీ జాతి అంటే మీ పార్టీ నాయకుడు అన్నా కానీ మీ తెనుగు జాతిని నేనెందుకు విమర్శిస్తా? వాళ్ళు నాకు కూడా అవకాశం ఇచ్చారు, వాళ్ళ ఆశీర్వాదంతో నేను కూడా ఒకసారి సర్పంచ్నైనా. విన్నారా? నేను వాళ్ళని జాతిని అవమానించేంత మూర్ఖుని నేను కాదు. నేను కూడా ఇంత చదువుకున్నా. నేను వాళ్ళకు నేను ఎందుకంట, అందుకొరకు మీరు మాట్లాడినరు కనుక ఏమని మాట్లాడిన దానికి అంటే మీ నాయకులు ఆ రకంగా పోతారు, పోయిన కాడ తింటారు, ఏలు నాకుతారు అని చెప్పి గా రకంగా మాట్లాడినా అది కుక్కల జాతి మీదవుతుందా మాదవుతుందా అని చెప్పి నేను దాన్ని విమర్శించిన తప్ప నీ రాజకీయ లబ్ధి కోసం ఏదో మా ముదిరాజు బిడ్డను ముదిరాజు జాతి అందరికీ వర్తించేటట్టుగా మాట్లాడిండ్రు అని చెప్పి మాట్లాడుతుండ్రు. అది సమంజసం కాదు. అది నువ్వు ఒక్కనే మాట్లాడతాను నీ ముదిరాజు బిడ్డలు ఆ రకంగా నేనేమన్నా విమర్శించి ఆ రకంగా వాళ్ళకి అర్థం కానప్పుడు నా మీదకే తిరగబడి మాట్లాడుతారు వాళ్ళు. అది మీరు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను.
ఇంకొకటి, నేను గుడి డబ్బులు తిన్నా అని చెప్పి మీరు మాట్లాడినరు. గుడి అనేది నేను బొడ్రాయికి వాస్తవంగా కూడా నెల రోజుల లోపు కత్తి సంపత్తు తర్వాత దీనికి ఒక కమిటీ వేసినాము అందరం కలిసి. ఆ కమిటీకి అధ్యక్షుడు ఉన్నారు. తర్వాత నేను ఒక సర్పంచ్గా నా బాధ్యత వహించిన నా ఆధ్వర్యంలో ఉండేటందుకు దాని కమిటీ ఉన్నది. దానికి రిటైర్డ్ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, పాపయ్య సారు, బిల్లా పాపయ్య సారు, సుదర్శన్ సారు. ఎక్కడెక్కడ ఏ రోజు వసూలైన రసీదులతో యుక్తంగా ఎన్ని డబ్బులు వచ్చినాయి వాళ్ళకే అప్పచెప్పినాము. మళ్ళీ ఏ ఖర్చు అయినా కూడా మళ్ళీ ఆడ సంతకాలు చేసి ఈ ఖర్చుకు వాడుతున్నామని చెప్పి ఆ లావాదేవీలు మొత్తం చూసుకున్నది వాళ్ళే. ఈ రోజున వాళ్ళు ఇద్దరు కాదు, ఆ ఉన్న కమిటీ సభ్యులలో ఏ ఒక్కరు గిట్లా ఒక పైసా తిన్నారు లేకపోతే వీళ్ళు గుడి డబ్బులు తిన్నారు అని అనేది ఉంటే నేను ఇప్పటికైనా కూడా బస్ స్టాండ్లోనే ముక్కు రాకుతా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. నేను దేవుని సమక్షంలో, గుడి సమక్షంలో నేను మీటింగ్ పెట్టి నేను అదే చెప్పిన, ఒక్క గుడి పైసా అన్యాయంగా ఒక్క పైసా తిన్నా కూడా మేము దేనికంటే దానికి మాకు పుట్టగతులు ఉండేవి అని చెప్పి నేను మాట్లాడినా. నువ్వు భూపతిరాజు గారు నువ్వు మాట్లాడినావు. నీ పెద్దమ్మ గుడి గురించి నువ్వు 1,00,000 రూపాయలు చంద రాసి ఒక్క పైస ఇయ్యని చరిత్ర నీది. విన్నరా? పెద్ద విగ్రహాలకు ఆర్డర్ ఇచ్చి చిన్న విగ్రహాలు పెట్టింది నువ్వు. నేను గుడి సొమ్ము తిన్ననా? ప్రజలకు మొత్తం తెలుసు, మీరు అనుకుంటున్నారు. కానీ నువ్వు ఏదో నటించితే ఆ నటన ఎప్పటికీ నిజం కాదు. ఏ ఒక్కరన్నా ననమనర్రి. నేను గుప్త నిధుల గురించి నేను నాకు ఒక బండిలో ఒక జేసీబీలో నా వాటా ఉండే. నా వాటా ఉంటే దాన్ని మేనేజ్ చేసేటోళ్ళు వేరే ఉండే. వాళ్ళు మేనేజ్ చేస్తా అంటే వాడు ఎక్కడ కిరాయి పంపుతాండు, వాడు ఏం చేసుకుంటాండో నాకు తెలియదు. 10 కార్లు ఉంటే ఏ కారు ఎక్కడికి పోయింది, ఏం కిరాయి పోయింది అనేది నాకు అనవసరం. నేను ఒక ఓనర్ను, పార్ట్నర్ను మాత్రమే. దాని గురించి నన్ను ఎదుర్కోలేక నా మీద ప్రెస్ మీట్లు పెట్టి గుప్త నిధులకు ఈయన పోయిండు అని అంటే నేనేమన్నా అక్కడ గుప్త నిధుల దగ్గర కనపడ్డానా? లేకపోతే దానికి వాళ్ళ మాజీ ఎమ్మెల్యే గారు రాజయ్య గారు కూడా దాని వెనుక ఎవరున్నారో నేను మొత్తం లాగుతా, నేను చేస్తా వాళ్ళందరినీ బయట. ఏమైంది రాజన్న బయటకు తీయలేదు? అదే ఒకరోజు నేను రాజన్న ఏందే గుప్త నిధులకు గంత నీచున్నా నేను, గుప్త నిధులు ఎట్లుంటాయి అవి, వాటి గురించి నేనంటే ఏ లేదు మల్లన్న అదంతా ఏం లేదు, అక్కడ లోకల్ లీడర్ల ప్రోద్బలంతో నేనే మాట్లాడినా తప్ప ఏం లేదన్నారు. అదే రాజయ్య గారిని అడగండి మీరు. ఎందుకండి ఇవన్నీ? ఎవడో మూర్ఖుడు చెప్తాడు ఆర్టీఐ కింద నా దగ్గరకు వస్తే నేను కాలు పట్టుకున్నట్ట బతిలాడి వాడిని ఆపినట. నేనంత లంగతనం దొంగతనం చేస్తే ఎవరు ఊకోరు. మీరు విలేకరులు ఎందుకున్నారు? మీరు ప్రశ్నించేటందుకే కదా. నేను తప్పులు చేసేది ఉంటే ఇప్పుడు ఉన్న తప్పులన్నీ మీరు ఎదిరిస్తలేరు వాస్తవంగా కూడా.
ఇవాళ అన్ని రకాల మీరు మాట్లాడుతుండ్రు, అన్ని రకాల మా అన్ని చూస్తారు, రాజకీయ నాయకుల చరిత్రలన్నీ చూస్తారు, చెప్తారు. ఎక్కడ నేను అక్రమంగా పనిచేసిందండి 5 సంవత్సరాలలో? మీరు చేసినారు, మేము అభివృద్ధి చేసినామని చెప్పి మీరు ఇవాళ మీరు చేసిన గ్రామ పంచాయతీ తీర్మానాలకు విరుద్ధంగా బడి గోడలు గులగొట్టినారు. ఇవాళ కూడా ఆ బడి గోడలు ఎందుకు గులగొట్టినారు అనే సంజయ్ కూడా ఇవాళ మీరు విన్నరా? ఇప్పటికి మీ నామ్స్ ప్రకారము ఎంత ఉండాలో దానికంటే సైడ్కు డ్రైనేజ్ కట్టినా కూడా పోతే కూడా మనకు ఆ గోడ డిస్టర్బ్ కాదు. మీరు ఎవరి అనుమతితోని ప్రైమరీ స్కూలు బిల్డింగ్లన్నీ మీరు కూలగొట్టినారు, అది మీరు విలేకరులు మీరు ప్రశ్నించరు. దానికి వచ్చిన మెటీరియల్ అంతా, దాని మెటల్ వచ్చింది, ఎన్ని పైసలు వచ్చినాయి, దానిలోకి వచ్చే ఐరన్ ఎంత వచ్చింది, అది అమ్మితే కర్రకి ఎంత వచ్చింది, రౌతుకి ఎంత వచ్చింది, ఇవన్నీ ఏది చిన్న స్కూలు ప్రైమరీ స్కూల్ అకౌంట్లో జమ చేసినరా, హై స్కూల్ అకౌంట్లో జమ చేసినరా, అది కూడా మీరు జనానికి చెప్పాలి. ఈరోజు మేము ఊకుంటా అంటే ఎందుకులే పోనీలే అని చెప్పి అంటే మీరు దీన్ని డెవలప్ చేస్తారు. మీరు కనీసానికి ఊరును డెవలప్ చేసేటోళ్ళు ఉంటే నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఈ చుట్టుపక్కల రాజిరెడ్డి గారు కూడా మల్లికుదుల సర్పంచే, ఈయన గ్రామ పంచాయతీ పరిధిలో ఈయన గ్రామ పంచాయతీలో ఎన్ని పోయినాయి, ఎన్ని పెన్షన్లు కొట్టుడు పోయినాయో ఒక్కసారి ఆయన అడగండి. మీరు సమర్థులైతే, మీ సమర్థమైన నాయకత్వం అయితే 50 మంది పెన్షన్లు పోతాయి. దేని కొరకు దానికి సమాధానం ఒక సర్పంచ్గా నీకు బాధ్యత ఇచ్చారు, ఒక ఎంపీటీసీగా నీకు బాధ్యత ఇచ్చారు, నువ్వు చేసింది ఏంది? వాళ్ళని కనీసానికి పోకుండా వాళ్ళని అడ్డుకుని ఏ కారణం చేత మమ్మల్ని తీసేస్తారు? ఏ ఊళ్ళో మన ఊళ్ళోనే పోతాయా? మీరు ఏం చేసారు? మళ్ళీ వాళ్ళకి వచ్చిన వాడు ఒక్కొక్కరు 10 సార్లు ఒక్కొక్కరు ఎంపీడీఓ ఆఫీస్కు, ఎంఆర్ఓ ఆఫీస్కు తిరిగి ఆదాయ సర్టిఫికెట్లు, తర్వాత మాకు వాళ్ళ ఆస్తిపాస్తుల వివరాలు, ఒకవేళ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఏమన్నా అయితే వాళ్ళకు వచ్చే ప్రైవేట్ ఎంప్లాయీ అని నిరూపణ చేసి ఇవన్నీ ఇచ్చినా కూడా మీరు చేతగాని పని చేసుకొని మమ్మల్ని మా మీద రుద్దడం ఎంతవరకు సమంజసం అనేది చెప్పి నేను అంటున్నా. ఇవాళ పోషమ్మ కాలనీలో మొత్తం అన్యాక్రాంతం అయిపోయిన ఇళ్ళన్నీ ఎవరు? ఒక సర్పంచ్ నీ బాధ్యత లేదా? ఒక ఎంపీటీసీ నీ బాధ్యత లేదా? ఎక్కడ గ్రామ సభ పెట్టినావు? ఎక్కడ ఎవరెవరికి అర్హులకు తీర్మానం చేసినావు? పట్టాలు ఉన్న వాళ్ళకే ఇచ్చినావా నువ్వు? ఇంకా 10 మంది పట్టాలు వాళ్ళని పిలిపిస్తా, రేపు మీ ముందే మీటింగ్ పెడతా, వాళ్ళు పట్టాలు ఉన్న వాళ్ళకి ఎక్కడ చూపిస్తావు? ఒక్కొక్క దానిలో సగం సగం అమ్ముకున్నది మీరు. విన్నరా? ఇవన్నీ చేసుకుంటూ నేను ఎక్కడనట నా గుప్త నిధులట ఏదే ప్రూఫ్ చేయలేదు, నేనే ప్రూఫ్ చేస్తా. మీ అసమర్థతతో కాలనీ అంతా ఏం పోయింది, గోడలు ఎట్లా కూలగొట్టినరు, సలాకలు ఎట్లా అమ్ముకున్నారు, ఎవరెవరితోని రౌత్ ఎట్లా, ఎవరెవరితోని కమిట్మెంట్ అయ్యి అటు జరుగుతాం ఇటు జరుగుతాం అని చెప్పి ఇవన్నీ. ఈ రోజు మీరు కరెక్ట్గా ఉండేది ఉంటే ఎంతోమంది బీదల రోడ్డు మరమ్మతులో ఎంతోమంది బీదలకు ఇల్లు కోల్పోయినరు. వాళ్ళకి ఇద్దామంటే ఒకటి ఉన్నదా ఇల్లు? ఒక్క ఫ్లాట్ ఉన్నదా?
సర్పంచ్ని అడిగితే ఎంతో మంది పోయి మాకు పట్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి అడిగితే నాకు తెలియదు, వాళ్ళకే ఎరక, అడుక్కోపోరు అంటే అదా నీ నాయకత్వం? ఏమున్నా ఎల్లమ్మ వాగులో ఇసుక అమ్ముకుంటేనే బతుకుతాం తప్ప లేకపోతే ఏం లేదు. ఎవరు మీ విలేకరులు కూడా ఒక్కసారన్నా ప్రశ్నించారు గట్టిగా? ఇలా మమ్మల్ని అంటారు ఇక్కడ ఈ గుప్త నిధుల గురించి మీకు తెలియదా? మరి ఒక్కటి ప్రశ్నించలేదు. మరి ఎందుకు ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చినాడు కూడా తీసింది మీరే. ఇవన్నీ మాట్లాడి మీరు ఎందుకు అడగలేదు? నేను ప్రశ్నిస్తున్నా, దయచేసి మీ మీద ఉన్న అధికారంతో నేను అడుగుతున్నా. మంచిని ప్రశ్నించినప్పుడు చెడును కూడా ప్రశ్నించాలి కదా. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే అభివృద్ధి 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 ఎవరు చేయలేదు. నేను చేసినా, నేను ప్రజలకు చేయలేదా, ఊరికి చేసినా అనేది నేను మీకు చెప్పాలి. నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పి నేను 30 కోట్లు తెచ్చినా 50 కోట్లు తెచ్చినా అని నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నా హయాంలో నా ప్రజలు కరెక్ట్గా ఉన్నారా, లేకపోతే నా ప్రజలు నన్నే వ్యతిరేకిస్తారు. సరే.